Up to last.
హ్మ్.
అలా జెన్యూను, అలాంటి వాళ్ళని లైక్ చేస్తా. అలాగే ఇప్పుడు నాకు అంతకుముందు ఏం చేయమంటే ఉన్నాళ్లలో బెటర్ ఎవరు అంటే పరిపూర్ణ మానవుడు ఎవడు లేడు.
ఓకే. హ్మ్.
కరెక్ట్గా ఏదో శ్రీరామచంద్రుడిలాగా అట్లా లేరు.
రైట్. అవును.
ఉన్నాళ్లలో బెటర్ ఎవరు అటు చాలామంది.
వాస్తవం. ఫ్యాక్ట్ అది. హ్మ్.
ఇప్పుడు ఒక హోటల్కి వెళ్ళాం సతీష్, ఈ హోటల్ ఇడ్లీ బాగుంది తింటా ఉన్నాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రేపు కొత్త హోటల్ వచ్చింది, నెయ్యి ఇడ్లీ పెట్టాడు, ఆడికెళ్తాం.
హ్మ్.
ఇటు తిన్నావు కదా అంటే కొద్దిగా నెయ్యి ఇడ్లీ బాగుందండి, ఆడికెళ్తే ఇంకో చోటుకి వెళ్తాం.
రైట్. ఆటోమేటిక్ షిఫ్ట్ అయితాం.
సేమ్ నేను కూడా ఒక రైటర్లా, నేను కూడా ఒక ఓటర్లాగా, ప్రజల్లో ఒకళ్ళలాగానే.
హ్మ్. హ్మ్.
ప్రజలంతే కదా నాన్న, 83 వరకు కాంగ్రెస్కి ఓట్లు వేశారు.
హ్మ్. అవును.
తర్వాత రామారావు వచ్చాడు, రామారావుకి వేశాడు, రామారావు బాగా చేస్తాడని.
మారింది ట్రెండ్. హ్మ్.
రామారావు గారు బాగా చేయట్లా, వాళ్ళకి నచ్చేలాగా వద్దు, మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించారు.
హ్మ్. హ్మ్. 89లో పక్కన పెట్టారు. హ్మ్.
మళ్ళీ కాంగ్రెస్ ఏమిట్రా మళ్ళా ఇలా చేస్తున్నారు మీరు అని మళ్ళీ రామారావు గెలిపించుకున్నారు.
94లో. హ్మ్.
అది పార్టీలు మారినట్టు కాదు ప్రజలు.
ఓకే.
నేను ప్రజల్లో ఒకండి, ఇతను బాగా చేసినంతకాలం అతని దగ్గరే ఉంటా, బాగా చేయనప్పుడు పక్కకి వెళ్ళిపోతా, అంతే.
రైట్. హ్మ్. ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి రేపు బాగా చేయకపోతే పోసాని కృష్ణమురళి ప్రశ్నిస్తారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 100% డెడికేషన్ మనిషి.
హ్మ్.
ఇన్ కేస్ చేయట్లేదు సరిగ్గా, నేను ఎందుకు క్వశ్చన్ చేయను, మీరు చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
నిన్నటిదాకా వైసీపీ అంటే గౌరవం ఉందనుకోండి, అది బాగా చేయట్లేదు అనుకోండి, మరి క్వశ్చన్ చేస్తాం కదా.
అవును. హ్మ్. ఆటోమేటిక్‌గా. హ్మ్.
అది ఏ పార్టీ అయినా, అది బీజేపీ అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, టీడీపీ అయినా, మరొకటైనా, పార్టీల్లో విభేదాలు ఏమి లేవు, అన్ని సిద్ధాంతాలు బాగుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాదు అది దాన్ని ఫాలో చేసేవాడు ఎవడు
ఓకే.
అదే. అందుకనే ఇతను నేను 14 ఏళ్ళ నుంచి చూస్తున్నా, 14 ఏళ్లలో ఒకేలాగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టా ఇట్టా అట్టా కాదు ఆయన. ఏది బీపీ పెడితే పల్స్ కొడుతుంటుంది కింద పైకి, ఆ టైప్ కాదు.
స్ట్రెయిట్‌గా. హ్మ్. హ్మ్.
14 ఏళ్ళు చూస్తున్నా పార్టీ పెట్టి పెట్టక ముందు నుంచి, అప్పటి నుంచి ఇప్పటికీ నాకు ఏ రోజు కూడా ఒక్కసారి కూడా ఆయన పదవిలో ఉన్నప్పుడు కానీ పదవిలో లేనప్పుడు కానీ అన్ని చోట్ల ట్రావెల్ తిరిగా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన ఓడిపోయినప్పుడు కూడా ట్రావెల్ చేశా, ఎక్కడో పులివెందుల కూడా వెళ్ళా, ప్లేనరీకి అన్నిటికీ.
హ్మ్.
కానీ ఎప్పుడూ ఒకేలాగా అదే చిరునవ్వు, అదే బిహేవియర్.
ఓకే. హ్మ్. మరి అంత పర్ఫెక్ట్ మనిషి జగన్మోహన్ రెడ్డి పదవిస్తే 3 నెలల వరకు ఎందుకు తీసుకోలేదు పోసాని కృష్ణమురళి?
అంటే నాకు ఫస్టే నాకేం కావాలి అని అడిగాడు, పంపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాక్షి టీవీలో నాగేశ్వరరావు జర్నలిస్టు, ఆయన ద్వారా సీఎం అక్కడ మన jagan గారి మనుషులు ఇద్దరు వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి అన్నా ఇట్లా మీకు jagan అని చెప్పారు, మీకు ఎమ్మెల్యే ఇంట్రెస్టా, ఎమ్మెల్సీ ఇంట్రెస్టా, రాజ్యసభ ఏం ఇంట్రెస్ట్ మీకు అన్నారు ఇద్దరు.
హ్మ్. ఓకే. హ్మ్.
అన్నా నాకు ఇంట్రెస్ట్ ఏం లేదన్నా, నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కదా, నాకు పెద్ద ఆ పదవులు గదులు ఇంట్రెస్ట్ లేదన్నా అందుకని నేను సర్వీస్ చేస్తా అన్నకి.
హ్మ్.
ఇదే చెప్పా అప్పటికిప్పటికి. చెప్పిన తర్వాత ఆయన మరి నేనంటే ఇష్టం కదా ఆయనకు కూడా, అది మురళి ఏటి రావట్లేదే అని అడిగాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఏది సీఎం అయి ఉండి అంతా ఇది ఉండి 24 hours work చేస్తా అంటే అక్కడ హైదరాబాద్ ఉన్నాడు, రమ్మని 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 రమ్మని.
హ్మ్. హ్మ్.
నేను 3 సార్లు పిలిచినా 3 సార్లు వెళ్ళా.
ఓకే.
సీఎం గారి దగ్గరికి ఎందుకు, మనకేం పని లేదు కదా, పోనీ హలో విష్ చేయటం దీనికి. నచ్చినవాడు గెలిచాడు, సీఎం అయ్యాడు, అది నేను ఎంజాయ్ చేస్తా.
హ్మ్.
ఆయన ఏం మాట్లాడినా ఏ పని చేస్తున్నా ఎంజాయ్ చేస్తుంటా. కాదు రమ్మన్నా వెళ్ళలా.
హ్మ్.
వెళ్ళకపోతే సజ్జల గారు మురళి నువ్వు వెళ్ళు అంటే, అన్నా నాకు పదవులు గదులు ఏం వద్దన్నా.
హ్మ్.
కాదు ఇంత సర్వీస్ చేస్తున్నావు నువ్వు సిన్సియర్ కదా, ఇది చేస్తే తప్పే ఉంది నీకు అంటే, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదన్నా, నాకు ఇప్పుడు ఫ్రీగా తిరిగా ఉన్నా అటు ఇటుగా అంటే వెళ్ళాం.
హ్మ్. హ్మ్. ఓకే.
వెళ్తే ఏంటి అన్నాడు.
హ్మ్.
మన jagan గారి దగ్గర నమస్తే అన్న అన్న, ఏం తాగుతావు, కాఫీ టీయా, ఫిల్టర్ కాఫీ తాగుదామా?
ఓకే. ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
తాగుదాం అన్న.
హ్మ్.
ఆయన ఫిల్టర్ కాఫీ, నాకు ఫిల్టర్ కాఫీ, ఇద్దరమే.
హ్మ్.
అప్పుడు చిన్నది ఇందులో సగం ఉంటుంది సతీష్, చిన్నది మామూలు ఇది మన గవర్నమెంట్ క్లర్క్ ఉంటుంది టేబుల్, అలాగే ఇలా కూర్చొని కస్టమర్లు అట్టి కాఫీ తాగుతా, ఏం కావాలి నీకు అన్న.
ఓకే. హ్మ్. అదే. అదే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అన్న నాకేం వద్దని. ఎందుకు వద్దు, నువ్వు విడిగా తెగ మాట్లాడతావు కదా సినిమా ఇండస్ట్రీలో, నందులో అట్టివ్వలేదు ఎట్టివ్వలేదు, అమ్ముకున్నారు వాళ్ళు, తీసుకున్నారు వాళ్ళు, క్యాష్ వాళ్ళు వాళ్ళు తీసేసుకున్నారు అని మీ కమ్మాలని కూడా నువ్వు అంటుంటావు కదా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
మరి నువ్వు ఇది తీసుకొని నువ్వే సిన్సియర్గా చేయి, నువ్వు సిన్సియర్గా చేయి.
ఓకే. హ్మ్.
మరి వాళ్ళు ఎందుకన్నావు అట్లా?
హ్మ్.
ఎట్టయితే నంది అవార్డులు బాగా ఇవ్వచ్చు, నువ్వే ఇవ్వు. సరే తీసుకుంటానన్నాను.
హ్మ్.
సరే తీసుకుంటానని చెప్పా. ఎమ్మటి అక్కడే ఎమ్మటి మినిట్స్లో సంతకం పెట్టి అలా.
ఓకే. హ్మ్.